రాజంపేటను జిల్లా కేంద్రంగా ప్రకటించాలని డిమాండ్ చేస్తూ రైల్వే కోడూరు పట్టణంలోని సిద్దేశ్వర కళ్యాణ మండపంలో శనివారం సాయంత్రం Rajampet railway Koduru joint action committee ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా ప్రభుత్వ విప్ మరియు రైల్వే కోడూరు నియోజకవర్గ శాసనసభ్యులు అరవ శ్రీధర్ హాజరై జేఏసీ డిమాండ్కు పూర్తి మద్దతు తెలిపారు. ఎమ్మెల్యే అరవ శ్రీధర్ మాట్లాడుతూ రాజంపేటను జిల్లా కేంద్రంగా ప్రకటించాలని డిమాండ్ చేశారు. అన్ని వనరులు, మౌలిక సదుపాయాలు సమతుల్యంగా ఉన్న కేంద్రం రాజంపేట అని ఆయన స్పష్టం చేశారు. ఈ విషయాన్ని ముఖ్యమంత్రి Chandrababu నాయుడు, ఉప ముఖ్యమంత్రి PAVANKALYAN దృష్టికి తీసుకువెళ్లి రాజంపేట, రైల్వే కోడూరు ప్రజల మనోభావాలు తెలియజేసి న్యాయం జరిగే విధంగా చూస్తానని హామీ ఇచ్చారు. రాష్ట్రంలో రెండవ ఆదాయ కేంద్రంగా ఉన్న మంగంపేట ఏపీఎండీసీ తమ నియోజకవర్గంలో ఉండడం ఈ డిమాండ్కు కలిసి వచ్చే అంశమని ఆయన పేర్కొన్నారు. తాను ఒక ఎమ్మెల్యేగానే కాకుండా సామాన్య ప్రజల్లో ఒకరిగా రాజంపేట జిల్లా కేంద్రంగా ప్రకటించాలని ముఖ్యమంత్రికి, ఉప ముఖ్యమంత్రికి విన్నవిస్తానని అరవ శ్రీధర్ సమావేశంలో తెలియజేశారు.
ఉద్యమాలు ఆ రోజు ఫలించలేదు. అది జరిగిపోయింది గతం విషయం. సో తర్వాత మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు రాజంపేటలో ఎంతోమంది ప్రజల సమక్షంలో ఒక మనకు ఒక వాగ్దానం చేశారు.
జిల్లా కేంద్రం మాకు కావాలని ఒక బ్యానర్ పెట్టుకొని ఒక చిన్న ప్రోగ్రాం జరిగి మన మిత్రులకు, పత్రికా విలేకరులందరికీ కూడా అందిస్తే ఖచ్చితంగా పేపర్లో వస్తుంది. అలాంటి ఎక్కువగా పేపర్లు వచ్చాయంటే అవన్నీ కూడా చూస్తారు, పబ్లిక్ చూస్తారు. అలానే ఇంటెలిజెన్స్ ద్వారా ప్రభుత్వానికి వెళ్ళిపోతుంది. ప్రజల్లో కూడా ఏదో సమస్య వస్తుంది, అందరూ రెచ్చిపోతున్నారు కాబట్టి మన ప్రభుత్వానికి కూడా ఇబ్బంది అవుతుందేమో అనే ఒక భావనము, భయం అనేది కూడా కలుగుతుంది. అప్పుడు మన ఇక్కడ ఉన్నటువంటి నాయకులు ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళిన వెంటనే వారు కూడా.
మరియు రైల్వే కోడూరు ప్రజలు, నాయకులు, ఇక్కడికి వచ్చిన ఎన్డీఏ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అన్న, మీరు ఏదైతే స్టెప్ ముందుకు వేయాలనుకుంటున్నారో మన రాజంపేట జిల్లా కావాలని మీతో పాటు మీతో పాటే నేను మీతో పాటు అడుగులేసి ఖచ్చితంగా మనం రాజంపేట జిల్లా చేసుకోవాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా మీకు సపోర్ట్ చేస్తాను. ఎందుకంటే ఫస్ట్ రైల్వే కోడూరు కాన్స్టిట్యున్సీలో JANASENA పార్టీ నుంచి గెలిచినందుకు మా డిప్యూటీ సీఎం గారికి, అదేవిధంగా గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా Chandrababu నాయుడు గారు ఇక్కడికి ఎలక్షన్ ప్రచారంలో వచ్చిన.
రాజంపేట the best అని అక్కడ దాన్ని కేంద్రం చేసినారు. ఎందుకంటే ఇప్పుడు కూడా మనకు రాజంపేట నుంచి ఒక గంటకు కడప ఎయిర్పోర్ట్కి పోతాం, రాజంపేటకు ఒక గంటకు తిరుపతి ఎయిర్పోర్ట్కి వస్తాం, రైలు మార్గాలు ఉన్నాయి. కానీ మేము రాయచోటికి వ్యతిరేకం కాదు. ఇక్కడ మాట్లాడే సార్లు కూడా మేము అడుగుతున్నాం, మాకు కూడా మీరే సార్లు, ఇప్పుడు మాకు కూడా మంత్రి ఆయనే కదా. మరి మీకు రాయచోటి కావాలా అని ఉండాలా అనుకున్నప్పుడు కనీసం మా రైల్వే కోడూరు నుంచి ఇప్పటి వరకు రాయచోటికి ఒక డైరెక్ట్ బస్సు కూడా లేదు, మేము చెప్పుకుంటున్నాం మేము. అంటే ఆ ఉద్దేశంతో వీళ్ళకు అంత ఫెసిలిటీస్ కల్పించాలి, వీళ్ళు ఎక్కడ నొప్పి తగలకూడదు, మాకు జిల్లా కావాలని నేను అందుకనే మీకు ఎప్పుడు వ్యతిరేకం కాదు దయచేసి మీ, ఎందుకంటే మాకెంత ప్రాంతీయ బాధ ఉందో రాయచోటి వాసులు కూడా మీకు అంతే ఉంటుంది. బట్ మమ్మల్ని ఇప్పుడు అర్థం చేసుకోండి. అత్యంత రాయచోటి ఇప్పుడు ఇందాక అడిగారు అన్న, ఎక్కడో తిరుపతి అని మీరు అడగద్దు, కడపని అడగద్దు అంటే, ఇప్పుడు ఏ పిల్ల ఏ ఏ పెళ్ళి కానప్పుడు నలభై యాభై ఏళ్ళు వయసు అయిపోయేటప్పుడు గుండుతో గుండుతో ఒకదాన్ని చేసుకోవాలి కదన్నా, ఏం చేయాలి చెప్పండి మీరు? మమ్మల్ని ఇటు వదిలేస్తే ఎక్కడికి పోవాలి మేము ఘాట్లో? ఏ నేను డైరెక్ట్గా నేను PAVANKALYAN సార్కి ఇచ్చిన దాంట్లో మేము రాయచోటికి ఎటు పోవాలన్నా ఘాటే, తిరుపతికి పోయి ఇరు.
న్యాయం జరగాలి. గత ప్రభుత్వం చేసిన అన్యాయం రాయచోటిని జిల్లా చేయటం, అది కోడూరుని తీసుకొని పోయి రాయచోటి జిల్లా, రాయచోటి అని పేరు పెట్టి అన్నమయ్య జిల్లా అని పేరు పెట్టి రాయచోటిని చేయటం మాకు తీవ్రమైన అన్యాయం జరిగింది. అప్పట్లోనే అందరం కలిసి పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసినాం, కానీ పోలీసుల యొక్క ప్రభావం చూపి దాన్ని అణగదొక్కారు. అప్పట్లోనే జైలుకు పోయినాం, కేసులు అయినాయి, అన్నీ అయిపోయినాయి. అయితే ఇది ఒక మంచి అవకాశం మళ్ళీ మనకు వచ్చింది. దీని ద్వారా రైల్వే కోడూరు నాయకులకు కానీ, రాజంపేట నాయకులకు కానీ, నాయకులకి ప్రత్యక్షంగా చేతులెత్తి జోడించి వేడుకుంటాడా, మేము ఈడ ఉద్యమం చేస్తే మీరు పోయి నాయకులకి మా యొక్క సమస్యని కానీ మా యొక్క సమస్యల్ని విన్నవించాల్సిన బాధ్యత మీ పైన ఉండాలి. పేరు పేరున మా ఎమ్మెల్యే గారికి కానీ, ముఖ్యంగా మా ఎమ్మెల్యే గారే, అక్కడ PAVANKALYAN అంటే ఇక్కడ మనకు PAVANKALYAN ఎమ్మెల్యే గారు, మీరే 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 ఈ సమస్యని కానీ, రాజంపేట సమస్యని కానీ, రైల్వే కోడూరు సమస్యని కానీ PAVANKALYAN గారికి విన్నవించి తగు న్యాయం చేయాలి. మీ హయా
ఒకటి ఏంటంటే సమైక్యాంధ్ర ఉద్యమం కానీ, రా రాజంపేట కేంద్రంగా అన్నమయ్య జిల్లా ఏర్పడాలని చేసిన ఉద్యమంలో కానీ నేను బాగా గమనించింది ఒక విషయం. ఈ ఉద్యమం పేరుతో మనకు దగ్గరైన రకరకాల వర్గాల్లోంచి ఒకరు ఇద్దరు అశ్వత్థామ అంతః కుంజర అటువంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళతో పాటు ఈ కప్పల పోరాటం చేసేవాళ్ళు కొందరు ఉంటారు, పైకి ఎగబాటం లాగా. మాకు ఆల్రెడీ దాంట్లో రాజంపేట ఉద్యమంలో అటువంటి వాళ్ళు ఒకరిద్దరు ప్రవేశించి బాగా నీరు గార్చినారు. అటువంటి వాళ్ళని గుర్తించి మనం ముందడుగు వేసుకోవాల్సిన అవసరం ఉంది. తర్వాత ఈ నేను చెప్పిన ఆ రెండు ఉద్యమాల్లో విద్యార్థి నాయకుడిగా మాకు తెలిసి మంచి పోరాటాలు చేసి కేసులు పెట్టుకొని మంచి స్థితిలో ఆ రెండు పోరాటాల్లో బ్రహ్మాండంగా వర్క్ చేసిన ఆయన హేమరాజు గారు. ఆయన తోడు నీడ నవీన్.
ఓకే, ఈ మూడేళ్లలో మనకు జరిగిన బెనిఫిట్ ఏమంటే, గతంలో జరిగిన అదే ఉద్యమం మళ్ళీ స్టార్ట్ అయింది. ఈ మూడేళ్లలో రాయచోటి ఒకప్పుడు వాళ్ళు ఒక రెండు మూడు కాన్సెప్ట్లు చెప్పినారు. ఎందుకు అయ్యా మీకు రాయచోటి ఇచ్చామంటే that's centre point అన్నారు, అది సెంటర్లో ఉందన్నారు. ఇప్పుడు రాయచోటి దేనికి సెంటరు? రాప్రోళ్ళకి సెంటరా, షెట్టిగొండలకు సెంటరా, మా సిద్ధోటంకి సెంటరా? సిద్ధోటంలో ఎక్కడికి వెళ్ళాలి? ఎక్కడ ట్వంటీ మీటర్స్ ఉన్నారు, ట్వంటీ కిలోమీటర్స్ ఎక్కడికి వెళ్ళాలి వాళ్ళు? ఏ కాన్సెప్ట్ మీద చెప్తున్నారు? ఒక్క రామప్రసాద్ రెడ్డి గారు ఎవరైతే ఉన్నారు మినిస్టరు, ఆయన.
ప్రతి ఒక్కరూ విద్యార్థి జేఏసీగా ఏర్పడి మీరు పెద్దలు తీసుకున్న మీరు రాజంపేట జిల్లా సాధనకు ఎటువంటి ఆవశ్యకత ఉండదో అవన్నీ మీరు చెప్పారు. కానీ మా విద్యార్థి మా యువత ఆధ్వర్యంలో మీ పెద్దలు తీసుకున్న ప్రతి నిర్ణయానికి మేము విద్యార్థులందరూ ఏకమై మా యువత అంతా ఒక కట్టుదిట్టమైన ఇదో మేమందరం ముందుండి మీ యొక్క కార్యాచరణని మేము ముందు నడిపిస్తాం, వెనకుండి నడిపిస్తామని వినయంగా చెప్పుకుంటున్నాం. Thank you.